బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే. ఈరోజు చామంతి అయితే లేదు, బంతి అయితే ఉంది. ఈరోజు బంతి పూల తోట వీడియో తీయడానికి వచ్చాము.
Smoking on my blunt, I do not care.
Hi, నేను మీ Indira Sebastian. Welcome MID studios. ఈరోజు మనం బంతిపూల తోటకు వచ్చాము. ఈ బంతిపూల తోట గురించి తెలుసుకుందాము. అసలు ఎలా సాగు చేస్తారు, దీనికి ఎంత కష్టం ఉంటది, ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు అక్క ఉన్నారు, అక్కతో మాట్లాడదాం, వచ్చేయండి. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, రమాదేవి.
రమాదేవి గారు. మీరు రెండు రకాలు పండిస్తారా, ఇంకా వేరే ఏమన్నా బంతిపూల రకాలు ఉంటాయా?
రెండు రకాలే ఉంటాయి.
కలర్స్ రెండు రకాలు, ఆరెంజ్, ఎల్లో.
అంతే.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము 3 ఎకరాలు వేసినాం.
3 ఎకరాలు. 3 ఎకరాలు అంటే ఎకరానికి ఎన్ని కేజీలు వస్తాయి మనకి?
దగ్గర దగ్గరగా 50 క్వింటాలు వచ్చింది.
50 క్వింటాలు. ఓకే, మీరు ఇప్పుడు డైరెక్ట్ గా అంటే ఇప్పుడు మీరు ఇంట్లో వాళ్ళ వరకే మీరు కట్ చేసుకుంటారా, లేకపోతే బయట వాళ్ళని పిలుస్తారా వర్కర్స్?
పండగ సీజన్లప్పుడు కూలీలను పిలుస్తాం. మామూలుగా మేమే కోసుకొని అమ్ముకుంటాం మామూలుగా.
మామూలుగా అయితే ఇంట్లో మీరు వర్క్ చేసుకుంటారు. కటింగ్స్ ఎన్ని వస్తాయి ఇవి?
ఇంకా కోస్తూనే ఉంటాం, అవి వస్తూనే ఉంటాయి, కోస్తూనే ఉంటాం.
అంటే ఎన్నిసార్లకి వస్తాయి అన్నట్టుగా కటింగ్స్?
3 రోజులకు ఒకసారి.
3 రోజులకి ఒకసారి. 3 రోజులకి ఒకసారి అంటే ఎన్ని కేజీల వరకు వెళ్ళొచ్చు బంతిపూలు?
ఇక మేము మొత్తం ఒక్కసారే కొయ్యం, మేము మార్కెట్కి వేయం.
ఆహా,
ఇట్లా మామూలుగా వచ్చే పోయే వాళ్ళ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటాం కాబట్టి రోజు కోసుకొని పెట్టుకుంటాం.
డైరెక్ట్ రోడ్డు మీదే.
అట్లా పెద్ద పువ్వు పెద్ద పూలు కోసుకొని పెట్టుకుంటాం.
ఇప్పుడు రోజుకి ఎన్ని కేజీలు వస్తాయేమో? రోజు లెక్క ఉండదా, 3 రోజులు లెక్క?
అంతే, 3 రోజులు.
3 రోజులకి ఎన్ని కేజీల వరకు వస్తాయి?
కింటా, 2 కింటాలు, 3 కింటాలు అట్లా వస్తుంది.
మీరు మార్కెట్కి వెయ్యరు?
మార్కెట్కి వెయ్యం.
ఓకే, డైరెక్ట్ గా మనకి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కొంటూ ఉంటారు.
రోడ్డు మీద కొంటూ
ఇప్పుడు మనకి పండగ సీజన్లో వస్తుంది, కార్తీక మాసం, దసరా వస్తుంది. దసరా అంటే ఇంక మనకి బంతిపూలు, మనం బతుకమ్మ చేస్తాం కాబట్టి ప్రతి చోట బంతిపూలన్నీ కనిపిస్తుంటాయి. ఎలా ఉంటది బేరం మీకు?
మంచిగానే ఉంటుంది. బతుకమ్మ 9 రోజులు 11 రోజులు కూడా మంచిగానే తీసుకెళ్తూనే ఉంటారు.
తీసుకెళ్తూనే ఉంటారు కస్టమర్స్.
బేరగాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా మా కాడికి వచ్చి తీసుకొని పోతారు.
ప్రతి ఏటా వేస్తారు ఇది మీరు?
ప్రతి ఏటా వేస్తాం.
సీజన్ బట్టే ఉంటుందా బంతిపూలు, లేకపోతే మనం ప్రతి సీజన్ వేసుకోవచ్చా?
శ్రావణ మాసానికి వేస్తాం, వినాయక చవితికి, దసరాకి, కార్తీక మాసానికి, పెళ్ళిళ్ళ ముహూర్తాలకి వేస్తాం మేము. ఎప్పుడు స్టెప్పులు అమ్మంటే స్టెప్పులు ఎప్పుడు వేసినా చేతికొస్తుంది.
పంట ఎప్పుడైనా వేసినా చేతికి వస్తుంది. మరి ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు నష్టం ఏమైనా ఉంటుందా?
నష్టం వచ్చిద్ది, పువ్వు పాడైపోయిద్ది, కింద ఇది అన్ని.
వస్తుంది, పాడైపోతుంది. ఎండలు ఎక్కువ ఉన్నా కూడా పాడవుతుంది, వాడిపోతాయి.
ఎండలు ఎక్కువ ఉన్నా నీటి శాతం లేక ఎదుగుదల రాక దిగుబడి తగ్గిద్ది.
నీటి శాతం అంటే ఇప్పుడు నీరు ఎలా మీరు ఎలా పెడతారు దీనికి?
బోరు నీళ్ళే పైపులతో వేస్తాం.
పైపులతో వేస్తారు. ఇప్పుడు సాదులు చేసుకుంటారు కదా, అలా విత్తనాలా లేకపోతే మొక్కలు తెచ్చుకుంటారా మీరు?
సీడే తెచ్చుకుంటాం మేము, విజయవాడ నుంచి తెచ్చుకుంటాం.
సీడ్స్ తెచ్చుకుంటారు. ఎక్కడ నుంచి? విజయవాడ. సీడ్ అంటే ఇప్పుడు మనకి ఒక మొక్కకి ఎన్ని విత్తనాలు పడతాయి మామూలుగా అయితే? ఒకటా రెండా లేకపోతే ఎలా వేస్తారు మీరు?
ఒక్క సీడే వేస్తాం.
ఒక్క సీడే ఒక మొక్కకి అంటే ఒక్క సీడ్ వేస్తే ఎన్ని పూల వరకు వస్తాయి ఒక మొక్కకి?
అంతే. ఇంకా అంతే, 10-20 వస్తాయి.
ఒక 10-20 వస్తాయా? ఒక్కొక్క కట్టింగ్కి 10-20 వస్తాయి. మీరు ఎరువులు ఏమన్నా వేస్తారమ్మా దీనికి?
ఎరువులు లేకుండా ఏ పంట పండదు. ఎరువులు వేయాలా, మందు కట్టలు వేయాలా, పశువుల పేడ వేయాలా.
ఎరువులు వేస్తారు. ఇప్పుడు మట్టి తెచ్చుకొని ఏమన్నా మనం మొర అంటారు కదా, అది తోలుతారా ఫస్ట్ విత్తనాలు వేసే ముందు?
మనం ఎరువు తోలుతాం తప్ప, ఎరువు తోలుతాం.
ఎరువే అంటే మన సాగు భూమి ఉంటే పంట పండిద్ది.
అంతే.
మొక్కలు మనం విత్తనాలు వేసుకొని ఎరువులు వేసుకుంటే సరిపోద్ది.
అవును.
మనం టైంకి నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు మీకు బోర్ అన్నారు కదా,
బోరు నీళ్ళు, కాలువ కూడా ఉంది పక్కనే, సాగర్ నీళ్ళు కూడా వస్తాయి.
సాగర్ నీళ్ళు కూడా వస్తాయి. మనకి బంతి పూలకి పురుగు కూడా పడుతుందా?
పురుగు బాగా పడిద్ది, వాసనకి పురుగు ఎక్కువ పడిద్ది.
పురుగు మందు మళ్ళీ మీరు చల్లుకోవాలి,
పురుగు మందు స్ప్రే కొట్టుకోవాలి.
స్ప్రే కొట్టుకోవాలి. ఇప్పుడు మనకి రెండు కలర్లు బంతి పూలు కనిపిస్తున్నాయి. సపరేట్ గా మనం సాగు చేయాలా, కలిపి సాగు చేయదు కదా? ఇప్పుడు అక్కడ చూస్తే మనకి ఎల్లో కలర్ కనిపిస్తుంది, ఇక్కడేమో ఆరెంజ్.
దేనికి దానికి కోసుకోవడానికి మంచి కంఫర్ట్గా ఉంటుందని దేనికి దానికి విడివిడిగా వేసినాం.
అంటే కలర్ ఎవరైనా కావాలన్నా కూడా విడివిడిగా మనం కోత కూడా కోసుకోవచ్చు.
విడివిడిగా అమ్ముకుంటాం. కోసి ఆ బస్తాలకు వేసి పంపిస్తాం. కలిపి వేయం, వేరువేరుగా కలిపి ఇస్తాం.
కలిపి మామూలుగా అయితే కలిపైనా వేయొచ్చు.
ఇంక ఎవరికి ఇష్టం కావాలంటే కలిపేస్తాం, మాకు విడివిడిగా కావాలంటే విడివిడిగా కోసిస్తాం.
కలిపేస్తా. ఇప్పుడు బంతి పూల్లో రెండు రకాలు మీరు ఎల్లో ఎన్ని వేసారు, ఎన్ని ఎకరాలు వేసారు? సమానంగా వేసారా లేకపోతే
సమానంగా 3 ఎకరాలలో ఎకరన్నర ఎల్లో, ఎకరన్నర ఆరెంజ్ వచ్చింది.
ఆరెంజ్? ఇప్పుడు వినాయక చవితికి ఒక తోట వేసారు, అయిపోయింది అన్నారు. ఇప్పుడు మనకి దసరాకి ఇది సాగు చేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసానికి మీరు ఆల్రెడీ ప్రిపేర్ పెట్టుకుంటారా మొక్కల్ని?
దుక్కి తిని మొక్క వేసి కూడా ఇవాళకి 3 రోజులు మొక్క వేసినాం.
మొక్క కూడా వేసి ఉంచారు ఆల్రెడీ, దున్నడం కూడా అయిపోయింది అనమాట.
దున్నటం అయిపోయింది, 3 రోజులు అవుతుంది మొక్క వేసి.
ఇప్పుడు అవి కార్తీక మాసం టైంకి మళ్ళీ మన చేతికి వస్తాయి.
కార్తీక మాసం 40 రోజులకి, 45-50 రోజులకి వస్తాయి.
అదే లాస్ట్ సీజన్ అది. మళ్ళీ మీరు తర్వాత ఏమన్నా మళ్ళీ వేస్తారు?
మళ్ళా సంక్రాంతి పండుగ వచ్చింది, సంక్రాంతి పండుగకి మళ్ళీ వేస్తాం.
మళ్ళీ సంక్రాంతి. ఓకే, పండగలకు ముందు మనకి సాగు చేసుకోవచ్చు.
పండగ 50 రోజులు 60 రోజులు ఉందని చూసేసుకుంటాం మేము ఇక.
ముందు క్యాలెండర్ డేట్ చూసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మరి ఎవరైనా పెంచుకోవచ్చా ఇలా, లేకపోతే దీని గురించి కొంచెం నాలెడ్జ్ తెలిసి ఉండాలి అవసరం లేదు?
ఎవరైనా పెంచుకోవచ్చు, అమ్ముకోవచ్చు, అవసరం లేదు. మన రైతు అన్నాక ఏ పంట అయినా పండిస్తారు. ఆ పంట పండించినట్టు ఈ పంట కూడా పండిద్ది. అవును.
మనకి ఇప్పుడు కేజీ ఎలా ఉంటదమ్మా రేటు, బంతిపూల రేటు?
ఇప్పుడు మామూలుగా అన్ సీజన్ కాబట్టి 50-60 రూపాయలు అమ్ముతాం. ఇంకా పండగ సీజన్లో దసరా, బతుకమ్మ, అదే బతుకమ్మలు, సంక్రాంతి అట్లా వచ్చినప్పుడు 100 రూపాయలు అమ్ముతాం. ఇక పండగ ఉన్నప్పుడు రేటు అన్ సీజన్ అప్పుడు తక్కువ.
పండగ ఉన్నప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంటది, అన్ సీజన్ అయితే తక్కువ ఉంటది. రెండు రకాలు ఒకటే రేటా లేకపోతే?
రెండు రకాలు ఒకటే రేటు.
ఇప్పుడు మీరు 3 ఎకరాలు సాగు చేస్తున్నారు అన్నారు కదా, ఈ భూమి ఓన్లీ బంతి పూలనే సాగు చేయడానికి లేకపోతే మనం వేరే పంట కూడా పండించుకోవచ్చు?
ఫస్ట్ ఒక బంతి తోట పండిస్తాం. పంట మార్పిడి కోసం మళ్ళీ దున్ని మొక్కజొన్న వేస్తాం.
మొక్కజొన్న, బంతి పూలు మొక్కజొన్న ఈ భూమి సాగు అయితే.
అవునవును,
వేరే ఇంకేమన్నా పండించుకోవచ్చా మనం?
పండించుకోవచ్చు. కాకపోతే మాకు నీళ్ళు సౌకర్యం బాగుంది కాబట్టి మొక్కజొన్న వేసుకుంటాం.
మీకు అంటే ఇప్పుడు మనకి నీరు ఎక్కువ ఉన్న పంటనే మనకి భూమి సాగు చేస్తారా మీరేమన్నా? అంటే ఇప్పుడు బంతి పూలుకి మొక్కజొన్నకి నీరు ఏమన్నా ఎక్కువ పడుతుందా?
వర్షాకాలంలో అయితే తక్కువ.
ఓకే. ఇప్పుడు ఎట్లాగో రైనింగ్ సీజన్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి.
ఇప్పుడు తక్కువే నీళ్ళు, నీళ్ళు తక్కువే. తర్వాత మొక్కజొన్న వేస్తాం కాబట్టి అప్పుడు నీళ్ళు కావాలి.
మొక్కజొన్న అంటే మనకి ఇప్పుడు సమ్మర్ ఎండ వస్తుంది, ఎండకి ఎక్కువ నీళ్ళు కావాలి.
ఎండ వస్తుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు కావాలి.
భూమిలో మనకు రకాలు ఉంటాయమ్మా. ఇప్పుడు సాగు చేసే భూమి ఉంటది, ఇంకేదో అంటే నాకు తెలీదు ఏమన్నా రకాలు ఉంటాయి, ఈ పంటే పండిద్ది భూమిలో అన్నట్టు.
గరప అంటారు దీన్ని.
గరప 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 అంటే మనకి ఎర్ర నేల, ఏ పంట అయినా పండిద్ది.
గరప చేను. గరప ఎర్ర నేల. ఏ పంట పండించుకోవచ్చు.
ఇప్పుడు మనకి వరి పొలం పక్కనే కనిపిస్తుంది. వరి పొలం అయితే ఏ నేల సాగు చేస్తా, అంటే ఏ భూమి అంటారు దాన్ని?
ఏ భూమి అయినా ఏం కాదు కానీ నీళ్ళు నిలవ ఉండాలి.
నీళ్ళు.
బాడవలాగా నీరు నిలవ ఉంటే వరి పొలం పండిద్ది.
ఇందులో పెసరు కూడా పండిస్తారు మీరు.
పంట మార్పిడి కోసం అప్పుడప్పుడు వేస్తాం పెసర.
పంట మార్పిడి అనేది చెయ్యాలా?
చేయాలి తప్పకుండా అది.
చేస్తేనే మనకి మళ్ళీ తర్వాత ఎగుబడి దిగుబడి అనేది ఉంటుంది.
దిగుబడి అవును అంతే.
నష్టం ఏమన్నా ఉంటుందా ఈ పంటకి?
నష్టం వర్షాలు వచ్చి కింద పడి నష్టం కూడా వచ్చిద్ది.
ఆహా, ఎక్కువ వర్షాలు వస్తే ఇది కూడా నష్టమే.
నష్టమే.
లాభం ఇప్పుడు మీకు సీజన్ ఉంటే లాభం ఉంటది,
సీజన్ వాతావరణం అనుకూలంగా ఉండి పండగ టయానికి పండగకి పూలు వస్తే లాభం వస్తుంది,
ఉంటే. లేకపోతే మళ్ళీ నష్టమే.
నష్టమే ఇక.
వర్షం వల్ల అయినా లేకపోతే సీజన్ లేకపోయినా కూడా పంట నష్టమే రైతుకి ఎప్పుడు.
ఒక్కోసారి పండగ ముందు లెక్క చేసుకొని వేసుకుంటాం. ఆ పండగకి పువ్వు రాదు.
ఓకే.
పువ్వు రానప్పుడు నష్టం వచ్చిద్ది. పండగ వెళ్ళిపోయాక పువ్వు వచ్చిద్ది, అప్పుడు ఎవరు కొనరు.
అప్పుడు ఎవరు కొనరు, అన్ సీజన్ అయిపోద్ది.
అవును,
సాయంత్రం అయితే ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఎవరన్నా వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుందా? పూలు తెంపుకుని వెళ్ళిపోవడం?
అట్లా ఎవరు తీసుకోపోరు. అందరు చుట్టుపక్కల అందరు రైతులే కాబట్టి ఎవరు తీసుకోపోరు, ముట్టుకోరు అసలుకి.
తీసుకెళ్లరు. ముట్టుకోరు ఎవరు. అంత సాధారణంగా పూలు ఎవరు తీయరు.
తీయరు.
నమ్మకంగా మీరు ఉంచి వెళ్ళిపోతారు. కాపలా కూడా ఎవరిని పెట్టరు.
కాపలా ఎవరు ఉండం అసలుకి, పెట్టం కూడా.
ఆహా.
మళ్ళీ పొద్దున్నే వచ్చి కోసుకొని మళ్ళీ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటాం. మళ్ళీ సాయంత్రం అన్ని చదువుకొని మళ్ళీ ఇంటికి పోతాం. ఇంకెవరు దొంగలు అయితే ఎవరు.
వర్కర్స్ పెడతారా కోయడానికి?
పండగల సీజన్ అప్పుడు పెడతాం.
సీజన్ అప్పుడు పెడతారు. ఎంత ఇస్తారు మామూలుగా వర్కర్స్ కి?
350.
ఓకే, కోసినందుకు అంటే పొద్దున వచ్చి సాయంత్రం దాకా కోస్తే, మధ్యాహ్నం దాకా.
మధ్యాహ్నం దాకా 350, సాయంత్రం దాకా అయితే 500.
ఆహా, మధ్యాహ్నం దాకా అయితే 350, సాయంత్రం వరకు అయితే 500.
500.
ఎన్ని కేజీల వరకు కోస్తారు వాళ్ళు?
ఓ 20-30 కేజీలు పైనే వస్తారు.
ఒక్కొక్కళ్ళు 20-30 కేజీలు కోస్తారు. సీడ్స్ ఇప్పుడు మీరు విజయవాడ నుంచి తెస్తారన్నారు కదా, మనం ఎట్లా అవి కేజీలకు తెచ్చుకుంటారా?
లేకపోతే ఏమైనా ప్యాకెట్స్ ఉంటాయా?
ఒక్కొక్క మొక్క లెక్క, మొక్క 3.5.
మొక్కలు తెచ్చుకుంటారా, విత్తనాలు కాదా?
మొక్కలే, విత్తనాలు కాదు, మొక్కలే.
ఓకే. ఇప్పుడు మీరు విజయవాడ నుంచి మొక్కలు తెచ్చుకుంటారు కదా, ఎన్ని మొక్కల వరకు పడతాయి మీకు 3 ఎకరాలు అంటే?
ఎకరానికి 10,000 12,000 పట్టిద్ది.
రెండు కలిపి, రెండు రకాలు ఎల్లో ఆరెంజ్ కలిపి.
రెండు కలిపి. అదొక 6,000, ఇదొక 6,000.
ఆహా, 6,000 6,000 12,000 మొక్కలు తెచ్చుకుంటారు మీరు. 12,000 మొక్కలు అంటే మీకు తెచ్చుకున్న దానికి వస్తుందా రాబడి?
చెప్పట్ల వాతావరణం అనుకూలంగా ఉంటే వచ్చింది. వాతావరణం ఇట్లా వర్షాలు వచ్చి కింద పడి ఆగం అయిపోతే వాటికి వాటికి కూడా రావు. వాతావరణం అనుకూలంగా ఉండి పండగ సీజన్ పూలు వస్తే పెట్టుబడి వచ్చింది.
మొక్క ఎంత వరకు పడుతుంది మీకు ఒక్క మొక్క?
మొక్క 3.5.
3.5 రూపాయలు.
3.5 రూపాయలు.
అట్లా మీరు 12,000 మొక్కలు తెచ్చుకుంటారు. ఎల్లో 6,000, ఆరెంజ్ 6,000 అట్లా. మీరు డైరెక్ట్ గా అమ్ముతారు రోడ్డు మీద పెట్టి, మేము మార్కెట్స్కి ఏమంటున్నారు కదా, ఒక రోజుకి ఎన్ని కేజీల వరకు వెళ్తాయి మీకు?
రోజుకి 30-40 కేజీల పైనే పోతాయి.
వస్తుంది. ఇప్పుడు దారి పొడుగున వెళ్ళే వాళ్ళు కొంటూనే ఉంటారు.
కొంటూనే ఉంటాయి.
అందులో ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి మనకి బతుకమ్మ దసరా అంటాం కాబట్టి ఇంకా మనకి సీజన్ కాబట్టి ఎక్కువ పోతుంటాయి.
అప్పుడు ఎక్కువ పోతాయి.
అన్ సీజన్ అయితే తక్కువ. ఏదైనా సీజన్ బట్టే ఉంటది. ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ ఏమన్నా ఉంటాయా? ఇప్పుడు కాల్స్ చేసి మాకు కావాలంటే ఎలా వేస్తారు మీరు?
కోసి కాటా పెట్టి బస్ స్టాండ్కి పోయి బస్కి ఎక్కితే వాళ్ళ ఊరికి పోతాయి.
బస్సులకే వేస్తారు.
వాళ్ళ ఊరు బస్ స్టాండ్కి పోతాయి.
ఫోన్ లో చేస్తే మనం ట్రాన్స్పోర్ట్కి వేస్తుంటాం.
వేస్తాం.
ఇప్పుడు ఎలా మరి ఫ్రెష్ గా చేరుతాయి అక్కడికి?
ఫ్రెష్ దూరం పంపి ఇట్లా.
టైం పడుతుంది కదా.
ఇప్పుడు పండగ సీజన్ అయితే మేము సత్తుపల్లి, కొత్తగూడెం, హైదరాబాదు దగ్గర దగ్గర మధిర, తిరువూరు వరకు పంపిస్తున్నాం.
దగ్గర దగ్గర ఊర్లలో. ఇప్పుడు ఫ్రెష్ గా ఉండటానికి ఏమన్నా వాడతారా? ఏమన్నా వాటర్ అట్లాంటి?
ఫ్రెష్గా ఉండటానికి ఏమి వాడము ఇక.
లేదు, కోసిని డైరెక్ట్ కోసినట్టు అమ్మడమే.
అమ్మటమే.
దీని మీద వాటర్ ఏమన్నా చల్లడానికి అట్లాంటి లిక్విడ్ ఏం వాడరు, అంత న్యాచురల్.
అన్నీ చాలా లిక్విడ్ ఏమి.
ఇప్పుడు రెండు రకాల పూలు ఉన్నాయి కదా మనకి, విత్తనాలు సేమ్ ఉంటాయా లేకపోతే వేరు వేరు ఉంటాయా విత్తనాలు?
అదొక సీడ్ కంపెనీ, ఇదొక కంపెనీ. ఎల్లోనేమో ఇండోస్ ఉంటాయి, big ball,
Big ball Indos yellow అయితే, ఒక్కలు.
వక్కలు అవి ఉంటాయి సీడ్స్.
ఆరెంజ్ అయితే
అష్టగంధ ప్లస్ వక్కలు.
అష్టగంధ ప్లస్ ఒక్కలు. ఓకే. మీరేమైనా చదువుకున్నారా?
నేను ఒక 8 వరకు చదువుకున్నాను.
8th వరకు చదువుకున్నారు. ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇది బంతిపూల సాగు?
10 సంవత్సరాల నుంచి చేస్తాను.
అందుకే మీకు పేర్లు బాగా ఐడియా ఉన్నాయి. అంటే ఎక్కువగా మనకి సాగు చేసే వాళ్ళకి తొందరగా ఆ పేర్లు వస్తాయి అన్నమాట. రెండింటికి రెండు రకాల విత్తనాలు వాడాలన్నమాట.
అవును.
సపరేట్ గా వేసుకున్న ఏం లేదు, మనం కలిపి వేసుకున్న ఏం లేదు, కానీ మనకి కంఫర్టబుల్ గా ఉండటానికి వేరు వేరుగా వేసుకోవాలంటున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు ఎక్కువగా ఏం పోతాయి? ఆరెంజ్ పోతాయా, ఎల్లో పోతాయా?
సేమ్ అడుగుతారు.
సేమ్. కొనేవాళ్ళు కిలో కొంటే అరకిలో ఇది అరకిలో అది అని అడుగుతారు.
కొనేవాళ్ళు. అంతే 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 అంతే.
ఓకే. ఇప్పుడు వర్కర్స్ వస్తారు కటింగ్ కి, మీరు కూడా రోజు డైలీ వచ్చి చూసుకోవాలి కదా. పాములు ఏమన్నా, పాములు బెడద ఏమన్నా ఉంటదా?
ఏమి లేవు. మేము రోజు తిరుగుతాం కాబట్టి, తిరిగే చోటు కాబట్టి పాములు ఎక్కువ ఉండవు.
మనకి అలజడి ఉంటే మాక్సిమం అవి ఉండవు, దాని బాధ అయితే ఉండవు, పాముల బాధ అయితే ఉండదు.
పాముల బాధ అయితే ఉండవు. మేము ఇక్కడే తిరుగుతాం కాబట్టి మాకు అలవాటు అయిపోయింది. వాటికి కూడా సౌండ్ అవుతుంది కాబట్టి ఏమి ఉండవు ఇక అసలుకి.
అంటే పక్కనే మనకి వరి పొలం కనిపిస్తుంది కదా, మాక్సిమం ఎక్కువ వరి పొలంలో పాములు వస్తుంటాయి, చిన్న చిన్న మణికట్టి పాములు అలాంటివి అంటారు కదా, అక్కడ నుంచి ఇక్కడికి రావటం అట్లాంటి ఇబ్బందులు అన్నా ఏముండవు.
ఏం లేవు,
మొక్కలు మీరు ఫస్ట్ పెట్టగానే ఏమన్నా పురుగులు పెడుతుంటదా?
ఇదివరకు మేము గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ ఇదివరకు ఏమీ లేదు. గత 3 సంవత్సరాల నుంచి నత్తలు గవ్వలు వస్తున్నాయి. అవి బాగా మొక్కలన్నీ తినేస్తున్నాయి.
గవ్వలు నత్తలు. ఓ, అంటే మనకి స్టార్టింగ్ స్టేజ్ లోనే అవి పెరగకుండా తినేస్తున్నాయి. వాటికి ఏమన్నా మరి వాడుతున్నారా మందులు ఏమన్నా ఉంటాయి?
ఇక తౌడు బెల్లం పురుగుల మందు కలిపి చల్లుతున్నాం వాటికి. ఇక
తౌడు బెల్లం పురుగుల మందు వేస్తే చచ్చిపోతాయి. దానివల్ల మొక్క కూడా పెరగకుండా స్టార్టింగ్ స్టేజ్ లోనే ఆగిపోద్ది.
మొత్తం తినేస్తుంది, భూమి కాంట తినేస్తున్నాయి, మొక్క లేకుండా తినేస్తుంది.
ఆహా. ఇప్పుడు మనకు దగ్గరలో గేదెలు కానీ మేకలు ఏమన్నా మేతకు వస్తూ ఉంటాయి, లేకపోతే వేరే జంతువులు ఏమన్నా ఎప్పుడన్నా తోటను నాశనం చేస్తుంటాయా?
లేదు లేదు, నాశనం చేయలేదు ఇప్పుడు.
లోపలికి రావు.
లోపలికి రావు. ఎప్పుడు మనుషులు ఉంటారు కాబట్టి రావు.
ఇబ్బంది ఉండదు. ఎప్పుడు ఇంకా ఈవినింగ్ మనం వెళ్ళే వరకు ఎవరో ఒకళ్ళు కాపలా ఉండాల్సిందే, అట్లా వచ్చిపోతూ ఉండాలి ఇంకా తోట వైపు. మీరు అంటే మీరు కొంచెం దూరం కూర్చొని సేల్ చేస్తుంటారు కదా, తోటకి మళ్ళీ అటు ఇటు వస్తూనే ఉండాలి చూసుకోవడానికి.
వస్తూనే ఉంటాం మేము. వస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం.
మీ సొంత పొలం అమ్మా ఇది?
మా సొంత పొలం.
ఎన్ని ఎకరాలు?
ఈ బంతి తోట వరకు 3 ఎకరాలు వేసాం.
3 ఎకరాలు. ఇంకా వేరే ఏమన్నా వేసారా ఇది కాకుండా?
ఇంకొక ఎకరం వరి పొలం వేసుకున్నాం.
వరి పొలం వేసారు. ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ప్రయాణికులు అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అందంగా కనిపిస్తాయి కదా తోటలు, ఎవరైనా ఫొటోస్ దిగడానికి ఫోటో షూట్స్ అట్లా వస్తూ ఉంటారా?
వస్తూనే ఉంటారు, తీస్తారు, తీసుకొని పోతారు.
ఇస్తారు అందరికి పర్మిషన్ దిగడానికి?
జాగ్రత్త అని చెప్తాం, కొమ్మలు గట్టి ఎరుక్కోకుండా జాగ్రత్తగా బయట ఉండి దిగండి అని చెప్తాం.
ఇరవకుండా మొక్కలు తొక్కకుండా. చూసారు కదా ఈ రోజు బంతిపూల తోటని ఎలా సాగు చేస్తారు, దాని అనుకున్న కష్టం ఇదంతా మనం అక్కతో మాట్లాడి తెలుసుకున్నాము. మనకి తన సమయాన్ని కేటాయించినందుకు thanks అక్క. మేము అడగగానే వీడియో షూట్ కి మాకు పర్మిషన్ ఇచ్చారు, దీని గురించి చక్కగా వివరించారు. ఎవరన్నా సాగు చేయాలన్నా కూడా నాలెడ్జ్ అవసరం లేదు, ఎవరైనా సాగు చేసుకోవచ్చు అని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. Thank you అక్క. మరిన్ని ఇలాంటి మంచి మంచి తోటల వీడియోస్ ఇంకా డిఫరెంట్ గా చేయడానికి ట్రై చేస్తాం. Thank you. Please subscribe MID Studios.